యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో యువజన కాంగ్రెస్ తరపున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జిల్లా ఎమ్మెల్యేలకు పాలాభిషేకం చేశారు. యువ వికాసం స్కీమ్ ద్వారా ఆరు వేల కోట్లను రాష్ట్ర ప్రభుత్వం యువత కోసం రిలీజ్ చేసింది. యువత ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని తెలియజేశారు.
ఒక్క నిమిషం సురేష్, ఇటు చూడు, ఒక్క నిమిషం, ఒక వేస్తున్నా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వము, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వము, చక్కిడి శివచరణ్ రెడ్డి గారి నాయకత్వము, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వము, వీరయ్య గారి నాయకత్వము. Youth Congress, Youth Congress,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరు అట్లే ఉండు. కొంచెం ఇంకా కొంచెం అందరు పూలు ఒకటేసారి వేయరు.
ఈరోజు రాజీవ్ యువ వికాస్ స్కీమ్ ద్వారా యువతకు మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర రాష్ట్ర యువతకు ఒకటే కోరుకుంటున్నాము, ప్రతి ఒక్కరూ దీన్ని ఆన్లైన్లో అప్లై చేసుకొని మీరు ఆర్థికంగా బలపడాలనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. గత పది సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరియు అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం విద్యార్థులని, నిరుద్యోగులని విస్మరించింది. కాబట్టి ఈ పేద ప్రజాపాలనలో ఏర్పడ్డ తర్వాత యువతకు పెద్దపీట వేసింది. కాబట్టి ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా పక్షాన రేవంత్ రెడ్డి గారికి, స్థానిక మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఆరు వేల కోట్లతోటి ఈ స్కీమ్ని ప్రవేశపెట్టిందో ఐదు లక్షల మంది యువత వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో